సార్, ఎట్టకేలకు కోటి సంతకాలు పూర్తి చేసుకొని వైసీపీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ కలిసి ఆయనకి అభ్యర్థన చేశారు. అయితే ఈ కోటి సంతకాలు ఏమాత్రం ప్రభావం చూపిస్తుంటారు?
కోటి సంతకాల సేకరణ పూర్తయిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక భారీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్, ఆ కోటి సంతకాల ప్రతులను చూపిస్తూ దాదాపు 40 మంది ఆ పార్టీ ప్రతినిధులతో తీసుకెళ్లడం, రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర కూడా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని వ్యక్తీకరిస్తూ గవర్నర్ గారి ముందు ప్రజెంట్ చేశారు. ఆ తర్వాత సావధానంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ ఉద్యమం చేపట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు ఫస్ట్ టైం 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి అధికారంకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆత్మరక్షణలో పడింది. ఈ విషయంలో వైసీపీ రాజకీయంగా పెద్ద విజయాన్ని సాధించినట్టు లెక్క. అయితే చాలామంది దృష్టిలో ఏం సాధించారు? ప్రభుత్వం ప్రైవేటీకరణ అనేది పీపీఏ పద్ధతిలో వీళ్ళు వ్యతిరేకంగా పోరాడారు, కోటి సంతకాలు సేకరించారు, గవర్నర్కి ఇచ్చారు. వాళ్ళే వెనక్కి పోవట్లేదు కదా, మేము అనుకున్నదే చేస్తా ఉంటున్నారు కదా, ఇంకేం విజయం సాధించినట్టు అని. రాజకీయాల్లో ఎప్పుడు కూడా విజయం అంటే ప్రభుత్వం విధానాలు ఉపసంహరించుకుంటూనే కాదు, ప్రజలు దాన్ని ఎలా తీసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజకీయంగా ఆత్మరక్షణ పడింది. ఈరోజు కోటి సంతకాల సేకరణ కావచ్చు, ప్రజల్లో ఒక 3 నెలలు 2 నెలల పాటు జరిగిన ఉద్యమాన్ని కానీ పరిశీలిస్తే పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు అందరూ కదిలారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏకోన్ముఖంగా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు ఇష్టపూర్వకంగా త్రికరణ శుద్ధిగా టాప్ టు బాటం చేశారు, చాలా పద్ధతిగా చేశారు. ఈరోజు హైకోర్టుకి పిటిషన్ వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా కోటి మంది ప్రజలు, 1,04,00,000 మంది ప్రజలు రిటర్న్గా తమ అభిమతాన్ని చెప్తూ సంతకాలు పెట్టారు. కాబట్టి సహజంగా దీని ప్రభావం కోర్టు మీద కూడా పడే అవకాశం ఉందన్న ఆలోచనతో బహుశా వారు కోర్టుకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా పెద్ద ఎత్తున అదే దాదాపు 1 కోటి మంది ప్రజల్ని దీంట్లో భాగస్వాములు చేయడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. రెండు, దీంట్లో మొత్తం కార్యకర్తలందరూ ఇష్టపూర్వకంగా పాల్గొనడం ద్వారా మళ్ళీ యాక్టివేట్ అయిపోయారు. మూడోది, ప్రభుత్వం ఆత్మరక్షణ పడిపోయింది. ఫస్ట్ ప్రైవేటీకరణ అన్న ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా మేము చేయట్లేదు, అసలు ప్రైవేటీకరణ కాదు అనేస్తా ఉంది. చేస్తున్నారా లేదా పక్కన పెడితే కాదు అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన ప్రతి అంశం కూడా ప్రజలు కట్టుకుంటా ఉంది. కారణం ఏంటంటే ప్రైవేటీకరణ చేయడానికి ఒక రీజన్ ఏ ఉండాలి, ఒక నష్టంగా ఉన్నటువంటి ఒక వ్యవస్థను ప్రైవేటీకరించడం, కొంత ప్రజల్లో కూడా సానుకూలత ఉంటుంది. లేదా కొత్తగా ప్రైవేటు పెట్టుబడి వస్తే అది రాష్ట్రానికి అసెట్ కాబట్టి ప్రైవేటీకరణలో భాగం ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్ ఆహ్వానించడం, ప్రైవేటు వ్యవస్థల్ని ఆహ్వానించడం వేరు, ప్రభుత్వ సంస్థను ప్రైవేటీకరించడం వేరు. ప్రైవేటు ఆస్తులు, ప్రైవేటు సంపద వచ్చిందనుకోండి, ఆర్థిక వ్యవహారం పుంజుకుంటుంది. ప్రైవేటు పెట్టుబడులు రావాలి కూడా, ఇన్వెస్ట్మెంట్ రావాలి, దాన్ని ప్రజలు ఆహ్వానిస్తారు. లేదా నష్టాల్లో ఉన్న కంపెనీలు వదిలించుకున్నారనుకోండి, పోనీలే అనుకుంటారు. అలా కాకుండా ఇంతవరకు ప్రారంభం కానటువంటి మెడికల్ కాలేజీలు ఒక 5 పూర్తయినాయి, ఇంకొక 8 దాకా, మొత్తం 8 దాకా పూర్తయినట్టున్నాయి, మిగతా 9 దాకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఒక్కోటి 50 నుంచి 60-70 ఎకరాలు ఉన్నాయి, కోట్ల రూపాయలు విలువ చేసే సంపద, నిర్మాణాలు జరుగుతున్నాయి. వీటిని ప్రైవేటీకరించడం అంటే ఎట్లుండాలి? ప్రైవేటు పెట్టుబడితో దాన్ని పూర్తి చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి 8,000 కోట్లతో ప్రారంభమైంది, ఇంకో 3-4 వేల కోట్లతో పూర్తయిపోతుంది. ఈ 4-5 వేల కోట్ల రూపాయలు ఆ ప్రైవేట్ పెట్టుబడిదారులు రావాలి. వస్తారా? గందరగోళంగా ఉంది. ఇప్పుడు చివరికి ఏం చేస్తున్నారు? బిల్డింగ్ వీళ్ళు కట్టేస్తారు, స్థలం వీళ్ళది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళది. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తుంది 2 ఏళ్ల పాటు టీచింగ్ అండ్ వాళ్ళందరికీ 120 కోట్ల రూపాయలు విలువ 2 ఏళ్ల పాటు ప్రభుత్వమే చెల్లిస్తుంది అన్నారు. ప్రభుత్వమే జీతాలు ఇచ్చి, ప్రభుత్వమే బిల్డింగ్ కట్టి, ప్రభుత్వమే పర్మిషన్ తీసుకొచ్చి ఇంకా ప్రైవేట్ వ్యక్తులు తీసుకురావడం ద్వారా ఏమి సాధిస్తారు అనేది విశ్వాస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఒక 5,000 కోట్లు ఖర్చు అయింది అనుకోండి మిగతా పెండింగ్కి, లేదా ఒక 1,500 కోట్ల రూపాయలు నెల సంవత్సరానికి అవుతుంది అనుకో, ఇది వాళ్ళు భరిస్తారు అంటే అన్న ప్రజలు కొంత అర్థం చేసుకుంటారు. ఇవేమీ నిర్ధారణ లేదు. పైపెచ్చు ప్రభుత్వం రంగంలో జగన్మోహన్ రెడ్డి కూడా సెల్ఫ్ సబ్సిడీకి ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ సబ్సిడీ కోర్సులు దాంట్లో ఉన్నాయి. దానివల్ల ఏమైందంటే భారం లేకుండా పోతుంది. ఆ డబ్బులు ఎన్ని లక్షల రూపాయలు విద్యార్థి కడతారో అది ప్రభుత్వ ఖాతాలో పడిపోతుంది. కానీ ఈరోజు ప్రభుత్వ మెయింటెనెన్స్ నుంచి ప్రైవేట్ మెయింటెనెన్స్కి వస్తే వాళ్ళు కట్టే ఫీజులు ఆడిపోతాయి, ప్రైవేట్ వ్యక్తి చేతిలోకి వెళ్తాయి. కాబట్టి ఇది స్కామ్ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇది స్కామ్గా మారిపోయే ప్రమాదం ఉంది. ప్రభుత్వం డిఫెన్స్లో పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ టైం 24 ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పర్ హ్యాండ్ తీసుకున్నారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు వదులుతారని నేను అనుకోను. ఒకటి, ప్రజా ప్రయోజనాలు ఇప్పుడుంది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ సెక్షన్ నుంచి అయితే వ్యతిరేకించారో వాళ్ళందరూ దీన్ని ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉన్నారు. ఆ రకంగా పొలిటికల్గా వాళ్ళకి అడ్వాంటేజ్. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఫెన్స్ రాజకీయాలు చేస్తూ ఉంది ఈ విషయంలో. కాబట్టి ఖచ్చితంగా YSR Congress party upper hand తీసుకుంది, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చింది, మళ్ళీ ఫర్దర్గా చేసే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆత్మరక్షణలో పడడమే ఈ కార్యక్రమం యొక్క విజయవంతం. ఆత్మరక్షణ నుంచి మూల్యం చెల్లించుకునేట్టుగా ముందుకెళ్తుందా లేదా వెనక్కి వెళ్తుందా అనేది ప్రభుత్వం యొక్క రాజకీయ నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది.